Welcome to T V triple nine news. Hyderabad L B Nagar లో H R C S హౌసింగ్ రిక్వైర్మెంట్స్ కస్టమైజ్ సొల్యూషన్స్ అఫీషియల్ వెబ్సైట్ లాంచింగ్ కార్యక్రమానికి హైడ్రా కమిషనర్ రంగనాథ్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభోత్సవం చేశారు. కస్టమర్లకు సరైన ఫ్లాట్స్, బ్యాంకు లోన్లను అందించడం, భూములు, ఫ్లాట్స్ ఎఫ్టీఎల్ లో ఉన్నాయని కస్టమర్లకు మేలు కొరకు ఫ్రీ సర్వీస్ చేయడమే హెచ్ఆర్సీఎస్ ఇండియా డాట్ కామ్ ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వాస్తులు, చెరువులు, నాలాలు, పార్కులు కబ్జాలకు గురికాకుండా ప్రభుత్వాస్తులను కాపాడడానికి గత సంవత్సరం జూలై ఇరవై నాలుగు హైడ్రా పేరుతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందని రంగనాథ్ అన్నారు. జీహెచ్ఎంసీ, మున్సిపల్ ఇరిగేషన్, రెవెన్యూలలో కొన్ని చట్టాలను తీసుకుని ఏర్పాటు చేసుకున్నదే ఈ హైడ్రా అని అన్నారు. ప్రజలకు మంచి చేసే వారికి హైడ్రా ఎప్పుడు అండగా ఉంటుందని ఏవి రంగనాథ్ తెలిపారు.
Mister Ranganath sir's distinguished career in law enforcement has earned him recognition and respect across the nation. We are
ఈ ఎఫ్టిఎల్ అనేది ఊరినే ఏదో ఎవరో ఇచ్చేటటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకొని ఎవరో ఇచ్చిన దాన్నే చేయటం కాదు, అది ఇంపార్టెంటే. కానీ దాన్ని క్రాస్ చెక్ మెకానిజమ్స్ అంటే అతను ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఇచ్చాడా లేదా, సిస్టమ్ అంటే మనకి we know how systems work. So కొన్ని ఎవరో కొంతమంది చేసిన పొరపాట్ల వల్ల అందరినీ ఆపాదించేటటువంటి పరిస్థితి వచ్చిందన్నమాట. ఎవరో ఒకరిద్దరు తప్పు చేస్తారు, అందరికీ అరే ఇది ఏదో ఇక్కడ ఏదో తేడా ఉంది అనేటటువంటిది ఉంది. అలా ఉండాల్సిన అవసరం లేకుండా సిస్టమ్ని ప్రాపర్గా తయారు చేస్తూ ఒక ఎఫ్టిఎల్ ప్రాపర్గా డిమార్కెట్ చేస్తూ మన వెబ్సైట్లో పెట్టి, రేపు నేను వెళ్ళి నేను ఈ ప్లేస్లో నించుంటే కనుక నేను చెరువు ఎఫ్టీఎల్లో ఉన్నానా లేకపోతే బఫర్లో ఉన్నానా లేకపోతే లేదు సేఫ్ జోన్లో ఉన్నానా అని తెలుసుకునేటటువంటి విధంగా మా ప్రయత్నం అంతా కూడా, మా ఇదంతా కూడా జరుగుతుంది అన్నమాట. మా ఎక్సర్సైజ్ అంతా కూడా సిటిజన్ని అంటే ఒక మనిషిని, ఒక సామాన్యుడిని, అతనికి మనం చేసేటువంటి ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి సర్వీస్ ఏదైతే ఉందో అతనికి ఒక డెసిషన్ తీసుకోవడానికి ఒక, ఎందుకంటే ఇల్లు కొనటము లేకపోతే స్థలం కొనటం అనేది సామాన్య విషయం కాదు. మనం ఒక ఇప్పుడు ఇందాక చూసాం ప్రాపర్టీ మ్యాచ్ మేకింగ్ అని అన్నారు. ప్రాపర్టీ తీసుకునేటప్పుడు మ్యాచ్ మేకింగ్, ఒక అమ్మాయి అబ్బాయి పెళ్లి చేసేటప్పుడు మనం చూసాము మ్యాట్రిమోనియల్ మ్యాచ్ మేకింగ్ చూసాము. ఎంత జాగ్రత్తలు తీసుకుంటామండి మనం? పిల్లవాడు ఎట్లాంటి వాడు, లేకపోతే అమ్మాయి ఎట్లాంటిది, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటాం లేదా? అట్లనే ఒక ఇల్లు కొనాలంటే కనుక మన లైఫ్ టైం డ్రీమ్ అది. ఒక ఇల్లు అనేది జీవితాంతం కలిసి ఒక ఇల్లు కొనాలని చూస్తాం, జీవితాంతం వెచ్చించి ఒక ప్లాట్ పెట్టుకోవాలని చూస్తాం, ఆ ప్లాట్ని పిల్లలకి ఇవ్వాలని చూస్తాం. అంటే నీ భవిష్యత్తుని నువ్వు ముందు ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు ముందే నువ్వు తయారు చేసుకుంటూ పోతున్న దారి అనమాట అదంతా.
ఇటువంటివన్నీ కూడా సడన్గా ఆ ప్లాట్ ఏదో గవర్నమెంట్ ల్యాండ్లో ఉంది, లేదా ఆ ప్లాట్ ఎక్కడ ఎఫ్టీఎల్లో వచ్చింది, లేదా ఇట్లాంటివి వచ్చినప్పుడు మన డ్రీమ్స్ అన్నీ కూడా పటాపంచలు అవ్వడానికి అవకాశం ఉంది. మనం వేసుకున్న దారి ఏదైతే ఉందో అదంతా కూడా మనకేదో అస్తవ్యస్తంగా కనపడటానికి ఇవన్నీ ఉండకూడదు. సి మీ ఏదైతే కనుక ఉన్నదో ఒక సిస్టమ్ అనేది ప్రాపర్గా ఉండటానికి హైడ్రా అనేది పనిచేస్తుంది అన్నమాట. సో దీంట్లో ఎఫ్టిఎల్ డ్రా చేయడం అనేది is one important. Now F T L దాంతోపాటు.